బైబిల్ గ్రంథంలో కయును హేబేలు అన్నదమ్ములు ఇద్దరు ఉన్నారు. హేబేలు విశ్వాసంతో శ్రేష్టమైన బలి అర్పించాడు. కయును కొంత తీసుకొని వచ్చాడు. దేవుడు అంటున్నాడు, మనం కయును వంటి వారు కాకూడదు అంటున్నాడు. ఎందుకు? వాడు దుష్టుని సంబంధి అంటున్నాడు. కొంత తీసుకొని వచ్చాడు కయును, కానీ హేబేలు క్రొవ్విన వాటిలో కొన్ని శ్రేష్టమైనవి తీసుకొచ్చాడు. దేవునికి తీసుకొచ్చేటప్పుడు శ్రేష్టమైనవి తీసుకురావాలి. మనం వాడుకున్న తర్వాత తీసుకురావటము, గుడ్డిదాన్నో కుంటిదాన్నో రోగం గలదాన్నో మనకి ఇక అవసరం లేదు పనికిరాందో పాద్దో అలాంటివి తేకూడదు. దేవుని సన్నిధికి శ్రేష్టమైనవి తేవాలి. విశ్వాసంతో అంట కయును కంటే హేబేలు శ్రేష్టమైన బలి అర్పించాడు. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో హేబేలు గురించి రాయబడి ఉంది. యూదా పత్రికలో కయును గురించి రాయబడి ఉంది. చూడండి, దుష్టుని సంబంధి అని రాయబడింది కయును. దేవుడిచ్చిన దాంట్లో ఆయన తీసుకొస్తానికి ఎలా తీసుకొచ్చాడు? కొంచెం తీసుకొచ్చాడు. అర్పణ అంగీకరించినప్పుడు కోపం వచ్చేసిందంట కయ్యూనికి. హేబేలు అర్పణ దేవుడు అంగీకరించి కయును అర్పణ అంగీకరించినందుకు కయ్యూనికి మిక్కిలి కోపం వచ్చింది. అప్పుడు దేవుడు అంటున్నాడు, కయీను నీకెందుకు కోపం వస్తుంది? సత్క్రియ చేసిన ఎడల నీ తల ఎత్తుకొనవా అంటున్నాడు. సత్క్రియ చేయని ఎడల వాకిట పాపం పొంచి ఉండను అంటున్నాడు. అయితే ఇక్కడ కయీను ఆ కోపాన్ని మనసులో పెట్టుకొని తన అన్నతో మాట్లాడుతూనే మళ్ళీ మంచితనం మనసులో కోపం పెట్టుకున్నాడు, పైకి మాట్లాడుతూనే ఉన్నాడు. పొలంలో తన అన్నను చంపేశాడు. చూడండి, ఇటువంటి స్వభావం కలిగి ఉండకూడదు దేవుడు. అందుకని వాడు దుష్టుని సంబంధి అంటున్నాడు. కానీ దేవునికి తెచ్చే వాటిలో హేబేలు ఎలా తీసుకొచ్చాడు? గొర్రెల్లో కూడా మొట్టమొదటిగా పుట్టిన వాటిని, అది శ్రేష్టమైన క్రొవ్విన వాటిని కొన్ని తీసుకొని వచ్చాడు.
చూడండి ఎటువంటి స్వభావం. అననీయ సప్పీరాలు కూడా అంతే. దేవునికి పొలం అమ్మి దేవుని సన్నిధి తీసుకొచ్చి ఇస్తామన్నారు. అలా అన్న వాళ్ళు పొలం అమ్మిన తర్వాత వాళ్ళు ఏకమయ్యే పొలం అమ్మారు, కానీ పొలం అమ్మిన తర్వాత కొంత దాచుకుని కొంత తీసుకొచ్చారు దేవునికి. ఇప్పుడు పేతురు అంటున్నాడు, ఇంతకే అమ్మితిరా అంటే ఇంతకే అమ్మి అన్నాడు. మొదటగా అననీయ వచ్చాడు, అననీయని అడిగాడు. అననీయ ఇంతకే అన్నాడు. మీరు పరిశుద్ధాత్మను మోసపుచ్చారు, సాతాను మీ హృదయం ప్రేరేపించింది అన్నాడు. అక్కడ అననీయ చనిపోయాడు. మళ్ళా మూడు గంటల తర్వాత వచ్చింది. మూడు గంటలకు ఆమె వచ్చింది. వచ్చి అననీయ సంగతి ఆలోచించుకుని మళ్ళీ పేతురు దగ్గరికి వచ్చింది. అప్పుడు పేతురు ఇంతకే అమ్మితారంటే ఆమె కూడా ఇంతకే అమ్మితే అంటుంది. ఒకే మాట. దేంట్లో వాళ్ళు ఏక మనసు కలిగి ఉన్నారంటే అబద్ధం ఆటలో ఏక మనసు కలిగి ఉన్నారు. చూడండి, కొంతమంది అబద్ధం చెప్పడంలో సేవకులను కూడా ఆలోచించరు. సేవకులతో అబద్ధం చెప్తున్నాం అని అనుకోరు. చూడండి, ఇక్కడ పేతురు ఒక మాట అంటున్నాడు, మీరు మనుషులతోనే కాదు కానీ దేవునితోనే అబద్ధం ఆడుతారు అంటున్నాడు. ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా, వాళ్ళు మొక్కుబడి చేసుకుంది ఎవరితో? ఎవరికి ఇస్తామన్నారు? దేవునికి ఆ పొలం అమ్మిన దాంట్లో ఇస్తామన్నారు. అలా అనుకున్న వాళ్ళు మరి ఇవ్వాలి కదా. వాళ్ళు కొంత ఇద్దరు ఏకీభించి ఒకే మాట, అబద్ధం చెప్పడంలో ఒకే మాట, దాచుకోవటంలో ఒకే మాట, ఆ విధంగా ఉండారు కాబట్టి ఇద్దరు కూడా ఒకే విధంగా చనిపోయారు. అక్కడ అబద్ధం ఆడి చనిపోయారు, ప్రాణాలు పోగొట్టుకున్నారు వాళ్ళు. దేవుడు అవకాశం ఇచ్చాడు అక్కడ దైవజనుడైన పేతురు ద్వారా. ఎంతకే అమ్మితరు అన్నప్పుడు అయ్యా కొంత దాచిపెట్టుకున్నామని చెప్తే బాగుంటుంది కదా. చాలామంది చెప్పరండి, దైవజనుల దగ్గర చాలా దాస్తారు, తెలియదు అనుకుంటారు, సేవకులకు తెలియదు అనుకొని వీళ్ళు కొంత దాచిపెడతారు. కానీ సమస్తం ఎరిగిన దేవుడు, నువ్వు తీర్మానం దేవునితో కదా చేసుకున్నావు. నువ్వు తీర్మానం చేసుకునేటప్పుడు, నువ్వు మనసులో అనుకున్నప్పుడు దేవుడు ప్రార్థన ఆలకించి కార్యం చేసింది పాస్టర్ గారా దేవుడా? దేవుడే కదా. మరి దేవునిది నువ్వు మొక్కుబడి చేసుకుందని దేవుని దేవునికి ఇవ్వకుండా పాస్టర్ గారి దగ్గరికి వచ్చి అబద్ధం ఆడి కొద్దిగిస్తే, ఇప్పుడు ఆ మాట పేతురు అంటున్నాడు, మీరు మనుషులతో కాదు ఆడుతుంది, దేవునితో ఆడారన్నారు. వాళ్ళు చనిపోయారు అక్కడ. అందుకని ఏదైనా మొక్కుబడి చేసుకుంటే దాన్ని చెల్లించడానికి ఆలస్యం చేయకూడదు. తీర్మానం చేసుకున్న తీర్మానం చేసిన విషయాల్లో నమ్మకంగా ఉండాలి. ఎవరికి నమ్మకంగా ఉండాలి? దేవునికి నమ్మకంగా ఉండాలి.
ఈ కయును హేబేలులోనే ఎంత తేడా ఉంది. హేబేలు విశ్వాసంతో అర్పించాడని రాయబడింది. కయును తన అర్పణ అంగీకరించకపోగా దేవుని అంగీకరించలేని బాధ కాకుండా ఎందుకు అంగీకరించలేని కోపం పెట్టుకున్నాడు. ఇప్పుడు అయ్యో, నేను ఇంత దేవునికి సరైన విధంగా అర్పణ తేలేదు, ఎక్కడ నాకు అవిధేయతలు మంచి క్రియలు లేవు నాలో, నేను అవిధేయత కలిగి ఉన్నాను అనుకోవాలి కదా, సరైన క్రియలు లేవని అలా అనుకోకుండా కోపం తెచ్చుకున్నాడు. ఇంకా చాలామంది కూడా విశ్వాసులు ఏం చేస్తారంటే, దైవజనులు ఏదైనా చెప్పినప్పుడు కొంతమంది సరి చేసుకోవటం పోయి కోపం పెట్టుకుంటారు, ఇంకా కొంచెం కోపం పెట్టుకుంటారు. ఇప్పుడు కయీను కోపం పెట్టుకున్నాడు, హేబేలును చంపాడు, దేశదిమ్మరయ్యాడు. దేవుడు బోర్డు వేసాడు అతనికి, నువ్వు దేశదిమ్మరు అయిపోతావు అని. అప్పుడు అంటున్నాడు, అయ్యో ఎంత ఘోరమైన శిక్ష అనుకున్నాడు. అనుకొని అంటున్నాడు, నాకు అట్లా వద్దు ప్రభువా, ఎవరో ఒకరు చంపితే బాగుండు అంటే చంపకుండా గుర్తేస్తా అన్నాడు దేవుడు. చూడండి, ఎంతమంది దేవుని దైవ సేవకులు చెప్పినప్పుడు సరి చేసుకునే వాళ్ళుగా ఉంటున్నారు. సరి చేసుకోకపోగా కోపం పెట్టుకొని ఇతరుల మాటలతో చంపటం, తర్వాత ఆ ఉన్న సంఘంలో కూడా మాట్లాడతాం, లేదా బయటికి వెళ్ళి మాట్లాడతాం. ఈ మాటలన్నీ దానివల్ల ఏమొస్తుంది? కయ్యూనికి ఏమొచ్చింది? శాపం వచ్చింది. అందుకని అదే దే ఒక్కట ఇక్కడ ఒక మాట మనం గ్రహించాలి, అసలు శ్రేష్టమైందే దేవునికి తెచ్చి ఇచ్చినడితే కయీను ఇంత జరిగేదా? ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలు, ఒక్కసారి ఆలోచించండి. ఏదైతే అర్పణ దేవునికి అంగీకరి ఇవ్వాలనుకున్నాడో దాన్ని శ్రేష్టమైంది విశ్వాసంతో దేవునికి ఇచ్చి ఏదన్నా దేవుడు గద్దించినప్పుడు సరి చేసుకుంటే జీవితం ఎంత బాగుండేది. అతనుకున్న కోపము కొంత దాచుకుని వీళ్ళు కొంత తెచ్చినందుకు వీళ్ళు చనిపోయారు. అందుకని మొక్కుబడి చేసుకున్న, తీర్మానం చేసుకున్న చెల్లించడానికి లేట్ చేయకూడదు. దేవునికి ఇచ్చే దాంట్లో శ్రేష్టమైన బలి అర్పించేవారుగా ఉండాలి, శ్రేష్టమైన అర్పణ అంగీకరించేవాళ్ళుగా అర్పించేవాళ్ళుగా ఉండాలి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. దేవుని పిల్లలు దేవుడు గద్దించినప్పుడు లోబడండి, దేవుని మాటకు లోబడండి, దేవుడి ఆశీర్వాదాలు పొందండి. ఆమేన్.